ఈ చిన్న బజార్లో nellore నగరంలో ఉండే ఈ ఫ్రూట్ షాప్స్ అన్నీ కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా వాడకూడని ఈ కెమికల్స్ అన్నీ, ఈ కార్బైడ్ అనేది కంప్లీట్గా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ మెంబర్స్తో, అసోసియేషన్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఎవరు కూడా కార్బైడ్ అనేది ఎట్టి పరిస్థితిలో వాడద్దండి. సేమ్ టైం మనకి గవర్నమెంట్ నామ్స్ ప్రకారము, ఈ FSSI norms ప్రకారము దాని ప్రొసీజర్ అనేది ప్రాపర్గా ప్రతి వాళ్ళకి చెప్పడం జరిగింది. స్టేట్ ఆఫీసర్స్ కూడా డిస్కస్ చేసి దాని గైడ్లైన్స్ కూడా వీళ్ళకి తెలియజేశాం. వీళ్ళు వాలంటీర్గా మొదటి తప్పుగా అవన్నీ వాలంటీర్గా వాళ్ళే మున్సిపల్ వెహికల్స్కి నామ్స్కి డీవియేషన్ అయ్యి ఉండే ఫ్రూట్స్ అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళకి నోటీసులు కూడా సర్వ్ చేశాం. వాళ్ళ నుంచి కూడా ప్రజల ఆరోగ్యంగా ఉండేందుకు ఎటువంటి గవర్నమెంట్స్ నామ్స్ ఉన్నాయో అవి ఖచ్చితంగా మేము ఫాలో అవుతాం. దాని ప్రకారమే మేము బిజినెస్ అనేది చేసుకుంటాం అనేది వాళ్ళు అందరు కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళకి అందరు కూడా దాని గైడ్లైన్స్ తెలియజేశాం. దాని ప్రకారంగా ప్రజల ఆరోగ్యానికి ఈ సీజన్లో ని అడ్వాంటేజ్ తీసుకొని వేరే వేరే బిజినెస్ చేసే అవకాశం ఉంది కాబట్టి అటువంటిది nellore ప్రజలు లేకుండా ఖచ్చితంగా మంచి ఫ్రూట్స్ అందించే విధంగా మా సైడ్ నుంచి చర్యలు అయితే తీసుకుంటాం. Thank you. ఎక్కడ ఎటువంటి డీవియేషన్స్ ఉన్నా కానీ వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం అయితే.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.